ఓకే అండి, మా అమ్మ కోసం అయితే అల్లం పచ్చడి, అల్లం చట్నీ కావాలన్నది. అంటే పల్లి చట్నీ అవి తినకూడదని చెప్పి టిఫిన్లోకి అల్లం పచ్చడి చేసినాం అనమాట. ఇప్పుడే వచ్చేసి ఊరి నుంచి వచ్చేసి దెబ్బ దెబ్బ చేసేసింది ఉమా. బెల్లం అను అల్లం తీసుకొని వచ్చినాం వచ్చేటప్పుడే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏమో సీన్ గారు టేస్ట్ చేసిండు.
ఎట్లుంది సీను?
కమ్మగుంది, బాగా మస్తుంది. నాకు అందుకే బాక్సులు పెట్టిమన్నా.
తెచ్చుకో మరి, ఒక రోజు ఉంటే ఒక పెట్టుకొని పోలే. చిన్న బాక్స్ లేవు.
రే
లైట్ ఆఫ్ చేయరా?
రేపు తెస్తా, రేపు వచ్చినప్పుడు వత్తగా.
ఏంది బ్లింక్ అవుతుంది ఏంది ఈ లైట్కి?
ఇటు ఇటు రావాలి బాబు నువ్వు.
లేదు.
సిక్స్టీ అంతే అవుతుంది, థర్టీ అవ్వదు, ట్వంటీ ఫోర్ కానీ.
ఓకే అండి, సీన్ గారు అయితే డైలీ వస్తున్నాడు మా ఇంటికి. ఓ లైట్ వేసిన అందుకనే
లైట్ వస్తుంది.
డైలీ వస్తున్నాడు. మా అమ్మకి మా నాన్నకి ఏం కావాలన్నా కానీ చూసుకుంటున్నాడు.
Thank you Seenu, thank
phone
Thank you very much
you so much.
okay అక్క.
నేను దగ్గర లేని మూడు రోజులు మంచిగా చూసుకున్నావు.
బామర్ది. అయినా నీకెందుకురా thank you చెప్పాలి,
ఫోన్ ఎవరిది వస్తుంది గుర్రాని
నీదే.
నేను దగ్గర లేని మూడు రోజులు మంచిగా వండి పెట్టినావు,
లేదుగా.
ఓకే అక్క,
బాగా చూసుకున్నావు. Thank you so much.
thank you.
ఇంకొక టూ డేస్ అయితే తీసుకెళ్తాను.
ఓకే అక్క. నన్నా
నిన్నే నువ్వు వస్తాను.
నేను ఎప్పుడో తీసుకెళ్తాను అన్నా
ఇప్పుడు అత్తయ్యకి మంచిగా ఉంది, కాకపోతే ఇంకా రెస్ట్ తీసుకోవాలి కదా, ఇంకో త్రీ మంత్స్ అట్లా
జస్ట్ అటు ఇటు వెళ్తుంది అంటే అంటే వెళ్తుందంటే అటు ఇటు బయటికి కాదు, జస్ట్ అటు ఇటు లేస్తుంది తనే తనే.
నడవడం ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే పని చేయొద్దు.
కొంచెం ఏం ఇప్పుడు కొంచెం నీరసం అనేది పోయిందా ఆంటీ?
చాలా మంది అడుగుతున్నారు ఎలా ఉంది ఎలా ఉంది ఏంటని. ఆ వస్తున్నా. అయితే అల్లం పచ్చడి చేసామన్నమాట. అంటే అక్కడ ఉన్నప్పుడే చెప్పింది కానీ నాకు కుదరలేదు, పిల్లలు స్కూల్కి అటు ఇటు వెళ్ళడం, మేము వీడియోకి దానికి వెళ్ళడం వల్ల కుదరలేదన్నమాట చేయడానికి. ఇంక ఇక్కడికి వచ్చి మళ్ళీ నైట్ వచ్చాము, పొద్దున్నే మళ్ళీ వంట చేసి టమాటా చారు మీకు వీడియో కూడా షూట్ చేశాను. ఉప్మా చేసి టమాటో దోసకాయ టమాటా చేసి టమాటా చారు చేసా. ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి అల్లం పచ్చడి చేసి మళ్ళీ ఇక్కడ పెట్టి మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇప్పుడు దాదాపుగా రెండు నెలల నుంచి తిరుగుడే తిరుగుడు అవుతుంది అసలు.
ఇంకా తిరగాలి,
తిరగాలి, ఎనర్జీ రావాలి.
అదనమాట. మెయిన్గా సీనుకి thanks చెప్పుకోవాలన్నమాట. అంటే సీను ఇక్కడ ఉండి కాబట్టి మేము అక్కడ ధైర్యంగా ఉండగలిగాము.
Thank you అక్క.
మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలిగాము.
మనకి మనమే సాయం చేసుకోవాలిగా.
అయితే నో thanks.
Thanks వద్దు, నీ వాపస్ నువ్వే తీసుకో, నీ thanks నువ్వే తీసుకో.
నీ వాపస్ నువ్వే తీసుకు. నీ thanks చెప్తే కూడా వద్దు బా, ఏ చ thanks ఏంది బావా అంటాడు.
అంతే, మనకి మనకి thanks చెప్పుకోవద్దు.
మంచికి మంచికి మంచికి.
మా గురూజీ వస్తున్నాడు. గురూజీ
చందన మనిషికి మనిషికి రాయబారం ఉండొచ్చు.
మనిషికి మనిషికి రాబారు కొట్టి మనిషికి మనిషికి రాయబారు డైలాగ్ చెప్పు ఒకసారి, చెప్తుందా
ఎన్నిసార్లు చెప్పినా నీకు రాదు. నీకు వంద సార్లు చెప్పినా రాదు, రెండు సార్లు చెప్పినా రాదు, మూడు సార్లు చెప్పినా రాదు.
చెట్టు బాగుంది సీను.
ఆంటీ? నాకు బాగుందా షర్ట్ బాగుందా?
అది నీ ఇష్టం.
అది అలా మాట్లాడతారండి.
నీకు కూడా బాగుందిరా.
బాగాలేకపోతే ఉమ్, అనవసరంగా వేసింది.
నువ్వే క్వశ్చన్ చేయకు
నేనేమనలేదురా అసలు, నేనేమనలేదు బావ.
వీడియో సాక్ష్యం ఉంది.
అవును, నేను అదే
షర్ట్ బాగుందని నాకు బాగుందా, షర్టే బాగుందని మీరు
షర్ట్ మామూలుగా అదే ఎవరైనా వస్తే షర్ట్ ఏదైనా వచ్చిన అనుకో, నీకు షర్ట్ బాగుంది అంటారు, మామూలుగా షర్ట్ బాగుంది అంటారు.
ఏమన్నా ఏమంటే నువ్వు వేసుకున్న షర్ట్ బాగుంది అంటారు, అట్లా ఎందుకన్నా
నువ్వు వేసుకుంది కాదా మరి ఇప్పుడు?
ఏ మీ వీడియోలో చెప్పేటప్పుడు క్లారిటీ ఉండదు, మాట్లాడేటప్పుడు క్లారిటీ ఉండదు, కానీ ఎదుటోళ్ళు మాత్రం నీతో క్లారిటీగా మాట్లాడాలా?
అదే అంటన్నా. నీ ఇప్పుడు నేనేమన్నా ఇప్పుడు
ఆ.
చూసారా, ఇది కూడా క్లారిటీ లేదు.
అదే షర్ట్ బాగుంది సీను అన్న కానీ షర్ట్ బాగుంది చందు అనలేగా.
నువ్వు వేసుకుంటే బాగుందనాలా, లేకపోతే నువ్వు వేసుకున్న షర్ట్ బాగుందనాలా?
ఇంత విడమీద చెప్పడం అది మామూలుగా ఎవరైనా కనిపిస్తే బాగుంది మీ షర్ట్ అంటాం అంతే.
వాడి వీడియోస్ బాగా పోతున్నాయి కదా, కొంచెం పొగరు వచ్చింది,
అట్లేం లేదులేండి. వామ్మో వచ్చిందంట.
చాలా పొగరు
అందుకే నీకోసం సమోసా పెట్టాడు, తిను పవర్ తగ్గిద్ది. ఉమ్మక్క వెళ్తాను, బాయ్ అన్నయ్య, బాయ్ మధుబాబు, బాయ్. వెళ్తాను, నేను ఇంటికి వెళ్తున్నా.
Thank you scene. మళ్ళీ కొంచెం ఒక టూ డేస్ చూసుకో.
వస్తా.